ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన మొదటి ప్రశ్నకు సమాధానం సెకండరీ మరియు టెర్షరీ ఆరోగ్య సంరక్షణ మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం కోసం ప్రభుత్వం మంజూరు చేసిన వివిధ పనుల వివరాలు కింది విధంగా ఉన్నాయి. ఒకటి, క్రమ సంఖ్య ఒకటి, ఏరియా హాస్పిటల్ మరియు సిఎస్సీలు గ్రాంట్ నాబార్డ్ కింద గ్రాంటు, ఆసుపత్రులు సదుపాయాల సంఖ్య నూట అరవై ఎనిమిది, అంచనా వేసిన ఖర్చు పన్నెండు వందల ఇరవై ఐదు కోట్ పన్నెండు వందల ఇరవై ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షలు అధ్యక్ష. కొత్త వైద్య కళాశాలలు డిఎంఈ కింద నాబార్డు కింద పదకొండు కళాశాలలు ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు కోట్లు, గిరిజన మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు నాబార్డు గ్రాంటు ఐదు ఆసుపత్రులు అయితే రెండు వందల నలభై ఆరు కోట్లు. అదేవిధంగా కొత్త వైద్య కళాశాలలు డిఎంఈ కింద సిఎస్ఎస్ కింద సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద మూడు పదిహేను వందల యాభై కోట్లు. ప్రస్తుతం ఉన్న వైద్య కళాశాలలు మరియు అనుబంధ సంస్థలు పీజీ సీట్లు రెండవ దశలో పదమూడు మూడు వేల ఎనిమిది వందల ఇరవై గాను మంజూరు చేసిన ఏడు వందల యాభై ఆరు, ఉప మొత్తం మూడు వేల ఐదు వందల ఇరవై. కొత్త వైద్య కళాశాలలు డిఎంఈ రాష్ట్ర మరియు ఎస్ఏ ఎస్సీఐ సాక్షి సాక్షి కింద మూడు పద్నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు. పలాసలో కిడ్నీ పరిశోధన కేంద్రం డయాలసిస్ యూనిట్తో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి డిఎంఈ రాష్ట్ర బడ్జెట్ అది డెబ్బై ఎనిమిది కోట్ల ఇరవై ఏడు లక్షలు. క్యాన్సర్ ఆసుపత్రి కడప, మానసిక ఆరోగ్య సంస్థ కడప, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కడప డిఎంఈ రాష్ట్ర బడ్జెట్ మూడు కలిపితే మూడు ఆసుపత్రులు అయితే రెండు వందల యాభై ఏడు కోట్లు. వెరసి మొత్తం రెండు వేల ఏడు పనులకు గాను పద్నాలుగు వేల నూట ఆరు కోట్ల అరవై నాలుగు లక్షలు అధ్యక్ష. రెండో ప్రశ్నకు సమాధానం డిఎంఈకి పద్నాలుగు వందల ఎనిమిది కోట్ల తొంభై ఏడు లక్షలు, డిఎస్హెచ్కి రెండు వేల రెండు వందల యాభై ఒక్క లక్ష కోట్లు, కేటాయించిన మొత్తం పదహారు వందల యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు. మూడో ప్రశ్నకు సమాధానం ఏరియా ఆసుపత్రి మరియు సిఎస్సీలకి గ్రాంట్ నాబార్డు కింద రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో చేసిన మొత్తం ఖర్చు ఐదు వందల తొంభై ఏడు కోట్లు. కొత్త వైద్య కళాశాలలకు నాబార్డు కింద ఐదు వందల ఇరవై ఒకటి కోట్ల తొంభై మూడు లక్షలు, గిరిజన మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులకు నాబార్డు కింద ఇరవై నాలుగు లక్షల నలభై మూడు కోట్లు. అదేవిధంగా కొత్త వైద్య కళాశాల డిఎంఈ కింద సిఎస్ఎస్ కింద ఆరు వందల అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు. ప్రస్తుతం మన వైద్య కళాశాల మరియు అనుబంధ సంస్థలు పీజీ సీట్లు రెండవ దశ నూట ఎనభై ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్లు. కొత్త వైద్య కళాశాల డిఎంఈ రాష్ట్ర మరియు శాసకీ కింద రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు కోట్లు. పలాసలో కిడ్నీ పరిశోధనా కేంద్రం డయాలసిస్ యూనిట్తో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి డిఎంఈ రాష్ట్ర బడ్జెట్ నలభై ఆరు కోట్లు. క్యాన్సర్ ఆసుపత్రి కడప డిఎంఈ రాష్ట్ర బడ్జెట్ నూట ముప్పై ఎనిమిది కోట్లు. మానసిక ఆరోగ్య సంస్థ కడప సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కడప నూట ముప్పై ఎనిమిది కోట్లు. వెరసి మొత్తం రెండు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
డాక్టర్ గారు.
కృతజ్ఞత అధ్యక్ష. ఈ నాడు నేడు కార్యక్రమం నిజంగా modernisation of medical colleges, district hospital, P H Cs and sub centres. దీని ద్వారా infrastructure, buildings, drugs and technology and lab కల్పించడం జరిగింది అధ్యక్ష. జీరో వేకెన్సీ విధానం ద్వారా యాభై నాలుగు వేల స్టాఫ్ని, డాక్టర్లు, మెడికల్ స్టాఫ్ రిక్రూట్ చేయడం జరిగింది అధ్యక్ష. Village clinics and family doctors విధానం అంటే ఆంధ్ర ప్రపంచంలో, మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. దీని ద్వారా మంచి వైద్యం పేదల ప్రజల చెంతకు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా టెలిమెడిసిన్ ద్వారా ఎవరి ఆల్టర్నేట్స్ డాక్టర్ని పరీక్షించి దీర్ఘకాలిక రోగుల్ని అలాగే ఓపీ చూడడం జరిగింది ప్రతి ఆల్టర్నేట్ డేస్లో. దాంతో ప్రజల చెంతకి అడ్వాన్స్ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, ఈ కొన్ని రెంటెడ్ బిల్డింగ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఈ కేంద్రాలు, మందిరాలు, దీంట్లో చాలా వాటికి ప్రైవేట్ దీనికి రెంట్ కట్టడం లేదు అధ్యక్ష. దాంతో స్టాఫ్ కట్టుకున్న పరిస్థితి రెంట్, దాని గురించి ఆలోచించాలి మనం చేస్తున్నా. అలాగే ఇంతకుముందు నూట నాలుగు మందులుండే విలేజ్ హాస్పిటల్లో కొన్ని లేని వాటికి, అవసరమైన వాటికి ఆన్లైన్లో తెప్పించుకొని దాన్ని సిస్టర్ నర్స్ వెళ్ళి ఇంటికి అందజేసింది. ఆ విధానం ఇప్పుడు రద్దు చేయబడినట్టుంది. దాన్నైనా పునరుద్ధ ఆలోచన ఉందా అని మీ ద్వారా మంత్రి గారికి అడుగుతున్నాను. అలాగే ఇరవై ఐదు వేల జీతం, అక్కడున్న బీఎస్సీ నర్స్ ఇరవై వేల జీతము, పదివేల ఇన్సెంట్ ఉంది అధ్యక్ష. దానికోసం చేయాలి కానీ ఇప్పుడు ఇన్సెంటివ్ సరిగా అందడం లేదు అక్కడ స్టాఫ్కి. అది కూడా ఒకసారి కన్సిడర్ బాగుందని మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష, మంత్రి గారు. Thank you.
మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది వాస్తవ స్టోరీ ఏంటంటే సార్, నాడు నేడు కింద మొత్తంగా నేను చెప్పినట్టుగా పద్నాలుగు వేల నూట ఆరు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే, అంచనాలు ఉంటే ఖర్చు పెట్టింది రెండు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో. అంటే అది మొత్తం పదిహేడు శాతం కింద వస్తుంది అధ్యక్ష. తర్వాత ఈ దారుణం ఏంటంటే అధ్యక్ష, ఐదు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గిరిజన ప్రాంతాల్లో బుక్కాయపట్నం కానీ, డోర్నాల కానీ, రంపచోడవరం కానీ, పార్వతీపురం కానీ ఇటు మొదలు పెట్టారు అధ్యక్ష. రెండు వందల నలభై ఆరు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే ఖర్చు పెట్టింది కేవలం ఇరవై నాలుగు కోట్ల అధ్యక్ష. అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు శాతం ఖర్చు పెట్టారు. నేను విమర్శల కోసం చెప్పట్లేదు అధ్యక్ష, చాలా అంబిషియస్ ప్రాజెక్టు చేపట్టారు కానీ, మొదలు పెట్టారు కానీ దాన్ని పూర్తి చేయాలనే చిత్తశుద్ధి లోపించిందనే చెప్పే ప్రయత్నంలో మీ ద్వారా సభకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు కడప కిడ్నీ పల రీసెర్చ్ సెంటర్ కానీ, లేదా కడపలో మానసిక వైద్యశాల కానీ, లేదా సూపర్ స్పెషాలిటీ కోసం మూడు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉండగా ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టింది నలభై ఆరు కోట్లు మాత్రమే అధ్యక్ష. ఈ మొత్తం పద్నాలుగు వేల నూట ఆరు కోట్లలో పదివేల చిల్లర కోట్లు నాబార్డు ద్వారా రుణ రూపంలో కానీ, లేదా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద గ్రాంట్గా కానీ లేదా శాస్కి కింద దీర్ఘకాలిక రుణం కానీ వస్తుంది. రాష్ట్రం నుంచి మూడు వేల నలభై మూడు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర బడ్జెట్ నుంచి తొమ్మిది వందల అరవై మూడు కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇవన్నీ చెప్పడం ఎందుకంటే చిత్తశుద్ధి లోపించింది అనే విషయం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా గౌరవ సభ్యులు అడిగారు కొరతలు, జీరో వేకెన్సీ పాలసీ గురించి వారు ప్రస్తావించారు అధ్యక్ష. చాలా ఆర్భాటంగా గత ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు జీరో వేకెన్సీ పాలసీ అని. కానీ మేము సమీక్షలు నిర్వహిస్తే ఇరవై ఆరు శాతం ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. నిన్ననే నేను అసెంబ్లీలో కూడా ప్రస్తావన వస్తే చెప్పాను, సూపర్ స్పెషాలిటీలో ఇటీవల మాజీ ముఖ్యమంత్రి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తూ ఆరో తేదీన నాలుగు శాతం మాత్రమే సూపర్ స్పెషాలిటీల్లో విభాగంలో ఖాళీలు ఉన్నాయని చెప్పారు అధ్యక్ష. కానీ వాస్తవం చూస్తే యాభై తొమ్మిది శాతం అధ్యక్ష. యాభై తొమ్మిది శాతం ఖాళీలు ఉంటే గతంలో గత సంవత్సరం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలు చేసి నలభై రెండు పోస్టులు కానీ లేదా ఇరవై నాలుగో తేదీ వాకిన్ ఇంటర్వ్యూల ద్వారా సూపర్ స్పెషాలిటీ విభాగాల్లో చేస్తున్నాం. మరి దారుణంగా ఒక్క చిన్న మాట చెప్పాలి, అక్కడ ఐపీఎంలో ప్రివెంటివ్ మెడిసిన్ దీంట్లో కే విభజన తర్వాత ఈ రాష్ట్రంలో రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఉండాల్సి ఉంటే అధ్యక్ష కేవలం ఆరు ఉన్నాయి, రెండు వందల డెబ్బై మూడు పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి అధ్యక్ష. సరే, ఈ నేను వాటిలో కంటే విస్తారంగా పోదలుచుకోలేదు, కానీ ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ల గురించి గౌరవ సభ్యులు ప్రస్తావించారు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు పదివేల ముప్పై రెండు అయితే కట్టాలనే నిర్ణయం చేశారు. దాంట్లో మూడు వేల నూట ఐదు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు, విలేజ్ హెల్త్ క్లినిక్లు అంటారు అధ్యక్ష వాటిని, పేరైతే గౌరవ రాజశేఖర్ గారు, దివంగత రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టారు వాటికి. కేంద్ర ప్రభుత్వం ఎన్హెచ్ఎం ద్వారా వస్తున్నవి, దాంట్లో ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మూడు వేల నూట ఐదు నిర్మించారు. మిగతావన్నీ ఒక రిపేర్ల కోసం ఒక పద్నాలుగు వందలు రిపేర్లు చేశారు, మిగిలినవన్నీ నిర్మించాల్సి ఉంది. వివిధ దశల్లో, పునాదుల దశల్లో, రకరకాల దశల్లో ఉన్నాయి. వాటిని నిర్మించడం కోసం ఇవాళ ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద కానీ లేదా ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ కానీ మూడు వేల మూడు వందల దాకా కొత్తగా నిర్మించడానికి ఇప్పుడే కేంద్రం నుంచి అనుమతులు వచ్చాయి అధ్యక్ష. దాన్ని త్వరలోనే నిర్మించే ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా ఇంకో విషయాన్ని కూడా వారు ప్రస్తావించారు. ఈ సబ్ సెంటర్లలో అంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లలో ఉంటున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఎవరున్నారో వారికి జీతాల గురించి ప్రస్తావించారు. ఇరవై వేలు కాదు అధ్యక్ష, ఇరవై ఐదు వేల రూపాయల జీతం ఇవ్వడం జరుగుతుంది. అదే గ్రామంలో ఉంటే ఇన్సెంటివ్ కింద పదహైదు వేలు ఇవ్వడానికి కూడా గత ప్రభుత్వం చెప్పింది. మేము కూడా దాన్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే వాళ్ళు ఏంటంటే ఇరవై నాలుగు గంటలు పేదలకి గ్రామాల్లో సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ నియామకాలు జరిగాయి అధ్యక్ష. కాబట్టి అదే వాళ్ళు గ్రామాల్లోనే ఉండడం మొదలు పెడితే, గ్రామాల్లో ఉండకుండా డ్యూటీ మార్నింగ్ వచ్చేసి మధ్యాహ్నం పైన సాయంత్రం వెళ్ళేటట్లుంటే ప్రభుత్వం కూడా గమనిస్తా ఉంది అధ్యక్ష. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఇన్సెంటివ్ ఇచ్చే విషయం కూడా ఖచ్చితంగా ఆలోచిస్తాం అధ్యక్ష. ధన్యవాదాలు.
ధన్యవాదాలు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడిగేది అధ్యక్ష, ప్రభుత్వ ఆసుపత్రుల ఆధునీకరణలో భాగంగా నా మొదటి క్వశ్చన్ అధ్యక్ష, ప్రతి నియోజకవర్గానికి వంద పడకల హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ పెడతామని చెప్పి గౌరవ మంత్రి గారు నిన్న శాసనసభలో చెప్పారు అధ్యక్ష. దీన్ని ఫుల్లీ గవర్నమెంట్ ఫండెడ్ తోటి పెడుతున్నారా, లేకపోతే ఏదైతే మీరు మెడికల్ కాలేజీలు ఏదైతే పీపీపీ మోడల్ అన్నారో ఆ పీపీపీ మోడల్లో పెడుతున్నారా అనేది మొదటి క్వశ్చన్ అధ్యక్ష. రెండో క్వశ్చన్ అధ్యక్ష, గత ప్రభుత్వంలో మంజూరు చేసిన వంద పడకల ఆసుపత్రులు ఎక్కడైతే జీవో ద్వారా నాబార్డు నిధుల ద్వారా శాంక్షన్ అయిన హాస్పిటల్స్, ఉదాహరణకి మా నందిగామ నియోజకవర్గంలో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ద్వారా వంద పడకల ఆసుపత్రి మంజూరు చేయటం, నాబార్డు నిధులతో మంజూరు చేయటం, శంకుస్థాపన చేయటం జరిగింది అధ్యక్ష. తర్వాత అధ్యక్ష జీవో నెంబరు ఎయిటీ సిక్స్ అని చెప్పి మళ్ళీ ఒక కొత్త జీవో ఎయిటీ టూ మళ్ళీ ఇంకో కొత్త జీవో ఒకటి తీసుకొచ్చారు అధ్యక్ష. దీని ప్రకారం అప్పుడేమో ఏం చెప్పారంటే medical infrastructure and development corporation వాళ్ళు ఏం చెప్పారంటే వంద పడకల ఆసుపత్రికి ఐదు ఎకరాల స్థలం కావాలి అని చెప్పారు అధ్యక్ష. ఇప్పుడు జీవో నెంబర్ ఎయిటీ టూలో భాగంగా ఇక్కడ ఎప్పుడైతే నందిగామలో ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ రెండు ఎకరాల నలభై సెంట్లు రెండు ఎకరాల అరవై సెంట్లు ఉంటే అది కూడా ఏరియా హాస్పిటల్ కాదు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్. ఆ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని అప్గ్రేడ్ చేస్తూ వంద పడకల ఆసుపత్రి అదే ఏరియాలో అదే రెండు ఎకరాల నలభై సెంట్లు పెట్టడానికి ఇప్పుడు అక్కడి స్థానిక శాసనసభ్యురాలు ఒక హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో ఒక తీర్మానం చేసి చేశారు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారిని అడుగుతుంది, వంద పడకల ఆసుపత్రి గతంలో శాంక్షన్ చేసిన జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ప్రకారం ఎక్కడైనా పెట్టిన అధ్యక్ష, మేము చూసిన స్థలమో లేకపోతే మేము మేము శంకుస్థాపన చేసిన స్థలంలో మాకు పెట్టాలని కదా అధ్యక్ష. ఈ నందిగామ ప్రజలు భవిష్యత్తును అనుకూలంగా హైవే మీద ఉంది, అటు కోదాడికి, ఇటు మధురకు, ఇటు జగ్గయ్యపేటకు, ఇటు విజయవాడకి మధ్యలో ఉంది. జియోగ్రఫికల్ లొకేషన్ తోటి ఒక సెంటర్ అవుతుంది. హాస్పిటల్ తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ ఉందో ఆ లోపలికి ఊళ్ళోకి పెట్టడం వల్ల ఒకటి స్థలం సరిపోదు, రెండు ఆ హైవే మీద పెట్టడం వల్ల దాని పరిసర గ్రామాలంతా కూడా లోపల రావడానికి వీలు లేకుండా ఉంది అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారిని, అదేవిధంగా కృష్ణబాబు గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి నేను మీ ద్వారా అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష, దయచేసి పంతానికో పట్టింపులకో పోకుండా నందిగామ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళ భవిష్యత్తుని ఈ పార్టీలు ఉండొచ్చు అధ్యక్ష, ఈ పార్టీ కాకపోతే రేపు ఉండొచ్చు, నేను ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే కాకపోవచ్చు, మేము ఉండొచ్చు, మేము ఉండకపోవచ్చు. కానీ మనం చేసేది, మనం చేసే పని ఏదైనా సరే, మీరు ఏ పేరన్నా పెట్టుకోండి, ఎక్కడన్నా పెట్టండి, ఐదు ఎకరాల స్థలంలో వంద పడకల ఆసుపత్రి పెట్టండి.
సరే, మీరేంటో చెప్పండి, ఏం కావాలి మీకు?
భవిష్యత్తులో నందిగామలో కూడా ఒక ఒక మెడికల్ కళాశాల రావాలి, తద్వారా నందిగామ అభివృద్ధి చెందాలని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని అదేవిధంగా అందరినీ కూడా ప్రభుత్వాన్ని కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే ప్లీజ్ డాక్టర్ గారు, ఓన్లీ సూట్గా సప్లిమెంటరీ.
thank you అధ్యక్ష.
సార్, ఈరోజు ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు సార్, ఇప్పుడు నర్సులకి మిడ్ లెవెల్ వర్కర్స్కి ఇరవై వేలు జీతం సార్, పదివేలు ఇన్సెంటివ్ ఇచ్చారు. వాళ్ళు జాయిన్ అయినప్పుడు పదివేలు ఇన్సెంటివ్ పెట్టారు. ఇప్పుడు అక్కడ స్టేషన్లో ఉన్న వాళ్ళకి కూడా అందడం లేదు సార్, కొంచెం అరాకొరిస్తున్నారు. దాని గురించి ఆలోచించమని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఎసెన్షియల్ డ్రగ్స్ కొన్ని లేని నూట నాలుగు మంది ఉన్నట్టు కొన్ని లేని వాటికి అక్కడ ఆన్లైన్లో తెప్పించుకొని ఆ నర్సు ద్వారా పేషెంట్ అందే విధానం ఉంది సార్. దానికి కూడా పునరుద్ధ అవకా అవకాశం ఏమైనా ఉందా అని నేను మంత్రి గారి ద్వారా మేము మీ ద్వారా అడుగుతున్నాను సార్.
ఓకే రవీంద్ర గారు మాట్లాడతారా?
ఈయన.
కాదు, మీరు మీరు సిగ్నేటరీ కాదు. లే నా రాజుగారు మీకు ఇవ్వడం కాదు. ప్లీజ్. ఏం నేను నేను చెప్తున్నాను కదా, ప్లీజ్ కూర్చోండి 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 వదిలి కూర్చోండి కూర్చోండి కూర్చోండి. దీని మీద లేదు పర్మిషన్, తర్వాత ఇంకో దాంట్లో ఇస్తాం.
అధ్యక్ష, గౌరవ సభ్యులు మొండితోక అరుణ్ కుమార్ గారు సంతోషం, నిన్న నేను అసెంబ్లీలో మాట్లాడిన మాటలు విన్నారు.
డాక్టర్
కానీ అదే సందర్భంలో నేను చెప్పిన ప్రతి నియోజకవర్గంలో ఒక వంద పడకల ఆసుపత్రిని నిర్మిస్తామని చెప్పాం. దాంట్లో చాలా స్పష్టంగా చెప్పాను, ఇవి పీపీపీ మోడ్లో ఉంటుందనే విషయాన్ని కూడా చెప్పాను, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తామని. దానికి తోడు దీనికి ఒక ఆర్ఎఫ్ఈ కూడా తయారు చేస్తున్నాం. తొందరలోనే దీన్ని ఆర్ఎఫ్ఈ తీసుకొచ్చిన తర్వాత అన్ని విషయాలు కూడా సభలో తెలియజేసే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. ఇక నందిగామ విషయానికి వస్తే, నందిగామలో ఏరియా హాస్పిటల్కి అప్గ్రేడ్ అయిన యాభై పడకల నుంచి వంద పడకలకి అప్గ్రేడ్ అయింది అధ్యక్ష. అయితే దాని తర్వాత అక్కడ ఒక ఐదు ఎకరాలు స్థలం బయట కూడా కొనడం జరిగింది. అయితే స్థానికంగా తర్వాత ఆ ఆ స్థలం కొనడంలో రెండున్నర కోట్లు ఖర్చు పెట్టారు. దాంట్లో అవినీతి జరిగిందనే ఒక ఆరోపణలు వచ్చాయి. తద్వారా అది కాకుండా ఇప్పుడు ఉంటున్న ప్రస్తుతం ఉంటున్న ఊరికి మధ్యలో ఉంటుంది, ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది, రవాణా బయటకు వెళ్లాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడ ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. అక్కడనే పూర్తి చేయాలనే ఉద్దేశంతో రెండున్నర ఎకరాలు ఆ ఏరియా హాస్పిటల్ సరిపోతుంది అధ్యక్ష. ఇబ్బంది లేదు, ఎందుకంటే నా నియోజకవర్గం ధర్మవరంలో కూడా రెండున్నర ఎకరాల్లోనే ఏరియా హాస్పిటల్ ఉంది. అయినప్పుడు కూడా గౌరవ సభ్యుల సూచనలు దృష్టిలో దీంట్లో పెట్టుకుంటాం. మెడికల్ కళాశాల అనేది ఇవాళ నందిగామకి సాధ్యం కాదు అధ్యక్ష. ఎందుకంటే మెడికల్ కళాశాలలు ఇప్పుడే మన రాష్ట్రంలో మనం ఇబ్బందులు చూస్తున్నాం. ఎందుకంటే మౌలిక సదుపాయాల కల్పన ఒకటైతే, తర్వాత రికరింగ్ ఎక్స్పెండిచర్ ఒకటైతే, ప్రధానంగా ఫ్యాకల్టీ సమస్య చాలా పెద్ద సమస్య అవుతుంది అధ్యక్ష. ఫ్యాకల్టీ వచ్చే పరిస్థితులు కనిపించట్లేదు. ఎటువంటి ఇన్సెంటివ్స్ వచ్చినప్పటికి కూడా ఈ గ్రామీణ ప్రాంతాలకు వెళ్లే పరిస్థితి. ఎందుకంటే చాలా గ్రామాలు మన మదనపల్లి, లేదా ఆదోని లేదా మార్కాపురం, చివరికి పులివెందుల కూడా మనం యాభై శాతం దాకా ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉందంటే దాన్ని బట్టి మనం తీవ్రత అర్థం చేసుకోవాల్సి ఉంది. కాబట్టి కొత్తగా ప్రభుత్వ రంగంలో కొత్తగా మెడికల్ కళాశాలలు వచ్చే అవకాశం లేదు. డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం గారు మరి మరొకసారి వారు సిహెచ్ఓల గురించి అడిగారు. గతంలో కూడా ఇదే ప్రతిపాదన గత ప్రభుత్వంలో పెట్టిన ప్రతిపాదనే అధ్యక్ష. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లని ఇరవై వేలు జీతం లేదా గ్రామాల్లో ఉండేటట్లుంటే పదహైదు వేలు ఇన్సెంటివ్ ఇస్తామని దాని ఆధారంగానే గతంలో కానీ ఇప్పుడు కానీ అదే కొనసాగుతూ ఉంది. తర్వాత డ్రగ్స్ విషయం చెప్పారు. డ్రగ్స్ విషయం కాస్త మొదట్లో ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం అధ్యక్ష. డ్రగ్స్ సప్లయర్కి వెయ్యి కోట్ల దాకా అప్పులున్న నేపథ్యంలో కాస్త డ్రగ్స్ సప్లై ఆగింది. అయితే తర్వాత వాటిని చెల్లింపులు చేస్తూ వచ్చాం, ఏడు వందల కోట్ల పైగా చెల్లించాం. ఇప్పుడు ఎటువంటి అంతరాయం లేకుండా డ్రగ్స్ సప్లై పైనుంచి కింద దాకా చైన్ నడుస్తూ ఉంది అధ్యక్ష. ధన్యవాదాలు.
ప్లీజ్ ప్లీజ్ ఇంకో క్లోజ్ చేయండి, ఇంకో వద్దు.
ఒకటి మంత్రి గారు చెప్తుంది ఏంటంటే భూమి విషయంలో అవినీతి జరిగిందని చెప్తున్నారు అధ్యక్ష. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ భూమికి సంబంధించిన రెండున్నర కోట్ల రూపాయలు ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి శాంక్షన్ అయింది తప్ప ఏది కూడా రిజిస్ట్రేషన్ కావలేదు అధ్యక్ష. ఒకటి.
పేమెంట్ అవ్వాలా?
రెండోది అధ్యక్ష రెండోది అధ్యక్ష మంత్రి గారు చెప్తున్నారు నందిగామ ఏరియా హాస్పిటల్ అంటున్నారు. అది ఏరియా హాస్పిటల్ కాదు అధ్యక్ష, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అధ్యక్ష. ఏరియా హాస్పిటల్ వేరే అధ్యక్ష, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వేరే అధ్యక్ష. నేను ఇంకో విషయం మంత్రి గారు అడుగుతాను అధ్యక్ష. ఓ పక్కన నందిగామ తీసిస్తే నేను నందిగామ మెడికల్ కాలేజ్ ఇప్పుడు అడగట్లేదు అధ్యక్ష. భవిష్యత్తులో నందిగామ మెడికల్ కళాశాల ఇప్పుడు నేను ఏర్పాటు చేసుకోవాలంటే స్థలం ఎక్కువ ఉండాలి కాబట్టి, ఎలాగో మనకి జీవో ఇచ్చారు కాబట్టి, నాబార్డ్ నిధులు ఇచ్చారు కాబట్టి, డబ్బులు ఉన్నాయి కాబట్టి, ల్యాండ్కి అలాట్ చేశారు కాబట్టి, ఆ డబ్బులతోటి మీ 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 స్వయాసాలతోటి మీరు కొనండి అని చెప్తున్నాను. ప్రభుత్వం మీరులో ఉన్నారు కాబట్టి మీరు చెప్పండి అన్నారు. ఒకటి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, పీపీపీ అని చెప్తున్నారు అధ్యక్ష. ఏది మన ఏదైతే హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో అధ్యక్ష, ఈ బడ్జెట్లో ఈ బడ్జెట్లో ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో వీళ్ళ హెల్త్ ఎక్స్పెండిచర్ చూస్తే అధ్యక్ష కేవలం సిక్స్ పర్సెంట్ అధ్యక్ష. నేషనల్ హెల్త్ పాలసీ ప్రకారం ఎయిట్ పర్సెంట్ మనం నిధులు కేటాయించాలి అధ్యక్ష. కానీ ఈ బడ్జెట్లో మీరు కేటాయించింది కేవలం సిక్స్ పర్సెంట్ అధ్యక్ష. ఆబ్వియస్గా మీరు సిక్స్ పర్సెంట్ చేసినప్పుడు ఆబ్వియస్గా మీరు ప్రైవేటు విండోస్ ఓపెన్ చేస్తారు అధ్యక్ష. మనం హెల్త్ సెక్టర్కి, ఎడ్యుకేషన్ సెక్టర్ను కూడా మనం ప్రైవేటు ప్లేయర్స్ని ఇన్వైట్ చేస్తే ఇంకా సామాన్యుడు ఎలా వెళ్తాడు అధ్యక్ష?
Please please
ఇప్పుడు మీకు హెల్త్ సెక్టర్లో మీరు పీపీపీ మోడల్ వెళ్తే పీపీపీ మోడల్ వెళ్తే సామాన్యుడు హెల్త్ కోసం వెళ్ళేటప్పుడు వాడు ఏం చేయాలి అధ్యక్ష?
ప్లీజ్ సరే, మీ అభిప్రాయం తెలియజేయండి.
ఓపీ టికెట్లు కూడా డబ్బులు రాస్తారు అధ్యక్ష.
ఇప్పుడు ప్రభు ప్రభుత్వం పీపీపీ అని చెప్పింది, మీ రిక్వెస్ట్ ఏమైనా ఉంటే చెప్పండి. కన్సి అది కన్సిడర్ చేస్తారు లేదని గవర్నమెంట్ ఇష్టం.
నా రిక్వెస్ట్ అదే అధ్యక్ష, ఏదైతే ఆ ప్రపోజల్ ఉందో పీపీపీ మోడల్ ఉందో దాన్ని విరమించడని చెప్తాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
okay thanks, please అంతే.
నియోజకవర్గం వాళ్ళే మంజూరు చేయించానని చెప్తున్నారు. అది ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ గా ఉండింది అధ్యక్ష. అప్గ్రేడ్ అయిన తర్వాత వంద పడకలు అయితే దాన్ని ఏరియా హాస్పిటల్ అంటారు అధ్యక్ష. ముప్పై పడకల సిఎస్సి నుంచి వంద పడకల ఏరియా హాస్పిటల్గా అయింది. దానికి పంతొమ్మిది కోట్లు ఖర్చు కూడా పెట్టాల్సి ఉంది అధ్యక్ష. సో అది ఆయన ఆయనే అంటున్నారు అది స్థలం కూడా తీసుకుందామని, కానీ పేమెంట్ చేయలేదన్నారు. అంటే దాని ఉద్దేశం కూడా అర్థం చేసుకోవాలి అధ్యక్ష. అంటే పూర్తి చేయాలన్న ఉద్దేశం ఉండిందో లేదో తెలియదు కానీ ఇప్పుడు చిత్తశుద్ధితో వాటిని పూర్తి చేస్తాం అధ్యక్ష. లోకల్ ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఏదైతే సౌకర్యంగా ఉంటుందో, పట్టణంలో ఉంటే సౌకర్యంగా ఉంటుందో, బయట ఉంటే సౌకర్యంగా ఉంటుందో ఒకసారి చూసుకున్న తర్వాత దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అయితే అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పారు రాష్ట్రంలో పరిస్థితులు జిఎస్డిపిలో ఆరు శాతం ఉండాలి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం బడ్జెట్లో ఆరు శాతం పెట్టాం. గత రకంగా చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే అధ్యక్ష ఇరవై ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఇరవై ఐదు శాతం ఎక్కువ నిధుల్ని మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేటాయించింది అధ్యక్ష. ఒక సంవత్సరంలోనే ఇరవై తొమ్మిది శాతం నిధులు మొత్తం ఐదేళ్లలో కలిసి అధ్యక్ష ఐదు యాభై ఐదు వేల నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు మాత్రమే బడ్జెట్లో కలిసి ఆరోగ్య రంగంలో బడ్జెట్ కేటాయింపులు జరిగాయి అధ్యక్ష. మూలధన వ్యయం అయితే మూలధనం అయితే ఐదు సంవత్సరాల్లో మూడు వేల ఐదు వందల పంతొమ్మిది కోట్ల అధ్యక్ష. మేము ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోనే రెండు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయల్ని మూలధన వ్యయం మీద వెచ్చిస్తున్నాం. దాన్ని బట్టి ఎంత తేడా ఉందో అర్థం చేసుకోవాలి. ఎవరికి చిత్తశుద్ధి ఉందో, ఎవరికి పై పై మాటలు చెప్తూ ప్రకటనలకి పరిమితమయ్యారనే విషయాన్ని అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ధన్యవాదాలు.
Please. Question number one three eight six two, Minister for Endowments.
అధ్యక్ష, ఏ ప్రశ్నకి సమాధానం అధ్యక్ష?